హలో నమస్కారం, నేను డాక్టర్ కంచన్ సింగ్, భారత్ హోంలో మీ అందరికీ స్వాగతం చెబుతున్నాను. ఈ వీడియోలో నేను మీ అందరితో లివర్లో వేడి ఉండటం అంటే ఏమిటి అనే విషయంపై మాట్లాడబోతున్నాను. వీడియోను ప్రారంభిద్దాం. లివర్ మన శరీరంలో ఒక ముఖ్యమైన మరియు ఘనమైన అవయవం. దీని పని మన రక్తాన్ని శుభ్రం చేయడం మరియు లివర్ కూడా మీ శరీరంలో పదిహేను శాతం రక్తాన్ని తయారు చేయడం. అలాగే లివర్ పిత్తాన్ని కూడా ఉత్పత్తి చేస్తుంది. పిత్తం అనేది ఒక ద్రవ పదార్థం. ఇది కొవ్వును జీర్ణం చేయడంలో మరియు వ్యర్థ పదార్థాలను బయటకు పంపడంలో మనకు సహాయపడుతుంది. కొన్ని కారణాల వల్ల మీ లివర్ సరిగా పనిచేయకపోతే ఇది తిన్న ఆహారాన్ని కూడా జీర్ణించలేకపోతుంది. దాంతో మీకు ఆకలి వేయదు మరియు మీ బరువు కూడా తగ్గిపోతుంది. ఇప్పుడు ఇక్కడ ఒక ప్రశ్న వస్తుంది, లివర్లో వేడి ఉండటం అంటే ఏమిటి? లివర్లో వేడి ఉండటం ఎవరికైనా కావచ్చు. లివర్లో వేడి అంటే బైల్ జ్యూస్ అని మనం పిలిచే ఆ రసం. ఈ బైల్ జ్యూస్ మీ గాల్ బ్లాడర్లో నిల్వ చేయబడుతుంది. ఎప్పుడైనా మనం ఆహారం తింటే అందులో ఉన్న హెవీ ఫ్యాట్ కంటెంట్ను జీర్ణించడానికి ఈ జ్యూస్ కొంచెం కొంచెంగా మన కడుపులో పడుతుంటుంది. దీనివల్ల మనం మన ఆహారాన్ని జీర్ణించగలుగుతాము. కానీ లివర్ ఈ రసాన్ని అధిక పరిమాణంలో ఉత్పత్తి చేయడం ప్రారంభిస్తే, అధిక పరిమాణంలో ఉత్పత్తి చేస్తే మనకు గాల్ బ్లాడర్లో రాళ్లు ఏర్పడే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు లివర్లో వేడి పొందటం అనేక పేర్లతో పిలవబడుతుంది. ఉదాహరణకు వేడి, లివర్లో మంట. కొంతమంది ఈ పేరుతో తెలుసుకుంటారు, కొంతమంది దీనిని ఆమ్లం అని పిలుస్తారు. దీనికి అనేక పేర్లు ఉన్నాయి. ఉదాహరణకు అగ్ని లేదా తేజ. ఇప్పుడు మనం మాట్లాడుకుందాం, లివర్లో వేడి ఉంటే మీ శరీరంలో ఏ ఏ లక్షణాలు వస్తాయి. మొదట మీకు వచ్చే లక్షణం ఏమిటంటే మీ ఛాతీలో చాలా ఎక్కువగా మంట అనిపిస్తుంది. రెండవది, మీ ఆకలి తగ్గిపోవడం ప్రారంభమవుతుంది. మూడవది, స్పష్టంగా చెప్పాలంటే లివర్లో వేడి ఉన్నప్పుడు లివర్ సరిగా పనిచేయకపోతే ఆహారాన్ని జీర్ణించదు. ఆహారం జీర్ణం కాకపోతే మీకు ఆకలి అనిపించదు మరియు మీకు ఆకలి అనిపించకపోతే మీ బరువు కూడా తగ్గుతూ కనిపిస్తుంది. నాలుగవది, మీరు చాలా ఎక్కువగా ఒత్తిడిలో ఉంటారు. మీరు ఏదైనా తిన్నప్పుడు తిన్న వెంటనే మీ ఛాతీలో మంట అనిపిస్తుంది, పుల్లని డకార్లు మొదలవుతాయి. ఇవన్నీ లక్షణాలు. లివర్లో వేడి ఉంటే మీ కడుపులో కూడా భారంగా అనిపించడం ప్రారంభమవుతుంది.
ఇప్పుడు లివర్లో వేడి ఉందని మీరు ఎలా గుర్తించగలరు అంటే, లివర్లో వేడి చాలా సులభంగా గుర్తించవచ్చు. అది మన మూత్రం. అవును, మీరు మీ మూత్రం ద్వారా మీ లివర్లో వేడి ఉందో లేదో తెలుసుకోవచ్చు. మీ మూత్రం రంగు పూర్తిగా పారదర్శకంగా మరియు చాలా లైట్ పసుపు రంగులో ఉంటే మీ లివర్ సమతుల్యంగా పనిచేస్తోంది మరియు మీ లివర్లో ఎలాంటి వేడి లేదు అని అర్థం. కానీ అదే సమయంలో మీ మూత్రం పూర్తిగా డార్క్ పసుపు రంగులో మారితే మరియు మూత్రంలో మీకు మంట అనిపిస్తే మీ లివర్లో వేడి ఉందని అర్థం. ఇప్పుడు లివర్లో వేడి ఉంటే దానికి ఏమేమి కారణాలు ఉండవచ్చు అంటే, లివర్లో వేడి ఉండటానికి అనేక కారణాలు ఉండవచ్చు. ఉదాహరణకు మన జీవనశైలి, మనం సరైన నిద్ర తీసుకోకపోవడం, మన అనారోగ్యకరమైన ఆహారం వంటివి. వీటి కారణంగా కూడా మన లివర్లో వేడి ఉండే అవకాశాలు పెరుగుతాయి. ఇప్పుడు ఆహారం గురించి మాట్లాడితే, మీరు చాలా ఎక్కువగా నూనె మరియు మసాలా ఉన్న పదార్థాలు తింటే, మీరు తగినంత నీరు తాగకపోతే, మీకు నిద్ర రాకపోతే, లేదా మీరు తప్పు సమయంలో భోజనం చేస్తే దాంతో లివర్లో వేడి ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు మనం మాట్లాడుకుందాం, ఏదైనా రోగికి లివర్లో వేడి ఉంటే దాన్ని ఎలా శాంతింపజేయవచ్చు. ఇప్పుడు వేసవి కాలం కాబట్టి చాలామంది రోగులకు ఆకలి వేయడం లేదు. ఎందుకంటే వేడి కారణంగా వారి కడుపులో ఏముంది, వేడి వచ్చింది, వారి లివర్లో వేడి ఉంది. కాబట్టి వేసవి కాలంలో మనం మన లివర్లోని వేడిని శాంతింపజేయవచ్చు. కొన్ని జ్యూసులను మన ఆహారంలో చేర్చుకోవడం ద్వారా. ఉదాహరణకు చెరకు రసం. చెరకు రసం లివర్ను డిటాక్స్ చేయడంలో మీకు సహాయపడుతుంది మరియు అలాగే మీ లివర్ యొక్క వేడిని కూడా తొలగిస్తుంది. అదనంగా మీరు కొబ్బరి నీటిని తీసుకోవచ్చు. కొబ్బరి నీరు కూడా మీ లివర్ యొక్క వేడిని శాంతింపజేయడంలో మీకు సహాయపడుతుంది. అదనంగా మీరు చియా సీడ్స్ డ్రింక్ కూడా తీసుకోవచ్చు. ఇది కూడా మీకు సహాయపడుతుంది మీ లివర్ను డిటాక్స్ చేయడంలో మరియు లివర్ యొక్క వేడిని శాంతింపజేయడంలో. కాబట్టి నేను ఆశిస్తున్నాను మీరు అందరూ అర్థం చేసుకున్నారని లివర్లో వేడి అంటే ఏమిటి మరియు ఏదైనా రోగికి లివర్లో వేడి అనిపిస్తే, ఆమ్లం తయారవుతుంటే లేదా సూర్యరశ్మి వల్ల కడుపులో మంట అనిపిస్తే మీరు ఈ విషయాలను ఉపయోగించి మీ లివర్ యొక్క వేడిని శాంతింపజేయవచ్చు. అయితే వీడియోలో ఇంతే. తర్వాత నేను తదుపరి వీడియోలో కలుస్తాను. వరకు ధన్యవాదాలు.